ఏపీలో టికెట్ రేట్స్ పెంచుకున్నారు కానీ తెలంగాణ పెంచలేదు అంటే అడగలేదా ఏంటి ప్రభుత్వాన్ని?
అడగలేదండి.
ఏ-
అడిగితే పెంచరనా?
అంటే ఏంటి సార్, అంటే ఎందుకు సార్, అంటే పెంచితే రెండు చోట్ల అడగాలి కదా ఎందుకు?
ఇక్కడ ఆల్రెడీ పెరుగున్నాయండి, ఇక్కడ ఆల్రెడీ పెరుగున్నాయి. రెండు వందల తొంభై ఐదు, మూడు వందల తొంభై ఐదు. ఏ ఇక్కడికి దాన్ని ఇంకా ఏం పెంచమంటామండి?
సార్ మరి బెనిఫిట్స్
అందుకని ఇక్కడ పెరుగున్నాయండి. అక్కడ బాగా తక్కువ ఉన్నాయండి టికెట్స్. మేము పెంచమని రిక్వెస్ట్ చేసిన కూడా యాభై రూపాయలే. మిగతా సినిమాలు లేగా ఇలా పెంచమని కాదు, జస్ట్ యాభై రూపాయలు. బాబు ఇది కొంచెం రండి రాయండి, స్పెసిఫిక్ ప్లేసెస్లో యాభై రూపాయలు మాత్రమే దీనికి పెంచాము. అది కూడా ఆ ఫస్ట్ వీక్ మాత్రమే పెంచాము, అంతే.
సార్ బెనిఫిట్ షోస్ ఏమైనా ఉంటున్నాయా?
లేవండి, బెనిఫిట్ షోస్ లేవు. అంత అంత బెనిఫిట్ వద్దు.
No benefits.
Chaitu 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 Chaitu
ఏపీలో టికెట్ రేట్స్ పెంచుకున్నారు కానీ తెలంగాణ పెంచలేదు అంటే అడగలేదా ఏంటి ప్రభుత్వాన్ని?
అడగలేదండి.
ఏ-
అడిగితే పెంచరనా?
అంటే ఏంటి సార్, అంటే ఎందుకు సార్, అంటే పెంచితే రెండు చోట్ల అడగాలి కదా ఎందుకు?
ఇక్కడ ఆల్రెడీ పెరుగున్నాయండి, ఇక్కడ ఆల్రెడీ పెరుగున్నాయి. రెండు వందల తొంభై ఐదు, మూడు వందల తొంభై ఐదు. ఏ ఇక్కడికి దాన్ని ఇంకా ఏం పెంచమంటామండి?
సార్ మరి బెనిఫిట్స్
అందుకని ఇక్కడ పెరుగున్నాయండి. అక్కడ బాగా తక్కువ ఉన్నాయండి టికెట్స్. మేము పెంచమని రిక్వెస్ట్ చేసిన కూడా యాభై రూపాయలే. మిగతా సినిమాలు లేగా ఇలా పెంచమని కాదు, జస్ట్ యాభై రూపాయలు. బాబు ఇది కొంచెం రండి రాయండి, స్పెసిఫిక్ ప్లేసెస్లో యాభై రూపాయలు మాత్రమే దీనికి పెంచాము. అది కూడా ఆ ఫస్ట్ వీక్ మాత్రమే పెంచాము, అంతే.
సార్ బెనిఫిట్ షోస్ ఏమైనా ఉంటున్నాయా?
లేవండి, బెనిఫిట్ షోస్ లేవు. అంత అంత బెనిఫిట్ వద్దు.
No benefits.
Chaitu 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 Chaitu.